నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో జన్మ జాతకంలో మనకి రుణ విమోచన, అప్పుల నుండి విముక్తి, మళ్ళీ మనకి రావాల్సిన డబ్బు చేతికి అందటం, ఈ విధమైన ఈ రెండు విషయాల గురించి ఈ వీడియోలో చర్చించాము. ఏ విధమైన గ్రహకారకత్వాలు, ఏ విధమైన గ్రహాలు భావాలు విశ్లేషించాల్సి ఉంటుంది, రావాల్సిన రుణ విమోచన ఏ విధంగా జరుగుతుంది, జన్మ జాతకాన్ని ఏ విధంగా చూడాలి, అలాగే రావాల్సిన సొమ్ము మన చేతికి అందాలి అంటే కనుక ఏ విధమైన గ్రహ కలయికలు, భావాల కలయికలు, ఏ దశలు, అంతర్దశలు, ఈ విషయాలన్నీ కూడా ఇందులో చర్చించుదాం. ప్రప్రథమంగా మొదటి అంశం ఏంటి అంటే రుణ విమోచన, అప్పుల నుండి విముక్తి. ఒక జాతకునికి అప్పులు ఉన్నాయి అంటే ఏ దశలో వారికి విముక్తి కలుగుతుంది అంటే మనకి ఆదాయం వచ్చినప్పుడే కదా రుణాలు తీర్చే అవకాశం ఉండేది. ఆ విధంగా విశ్లేషణ జాతక చక్రంలో ఎలా చూడాలి అనేది, రుణాలు లేదా అప్పులని జాతకంలో ప్రధానంగా ఆరవ భావం, ఆరవ ఇల్లు లేదా షష్ఠ భావం అని సూచించటం జరుగుతుంది, సూచిస్తుంది. ఇది శత్రువులు, రోగాలు మరియు రుణాలను కూడా ఈ భావం తెలియజేస్తుంది. ఇక ప్రధాన గ్రహాల సూచికలు ఏ విధంగా ఉన్నాయి అంటే కనుక ప్రధాన గ్రహాలు కారకత్వాలు ఏ కారకత్వం వహిస్తాయి, ఏ గ్రహాలు కారకం అవుతాయి అంటే కనుక కుజుడు, మంగళుడు. అంటే కుజుడు అప్పులకు కారకుడు అవుతాడు. ఆరవ ఇంట్లో కుజుడు ఉండటం లేదా కుజుడి ప్రభావం ఉండటం అప్పులను సూచిస్తుంది. అంటే ఆరవ ఇంటిలో కుజుడు స్థితి పొందిన, ఆరవ ఇంటిని చూసినా, ఆరో ఇంటికి ప్రభావితం, ఆరో స్థానాధిపతి నక్షత్రంలో ఉన్న కుజుడు ఈ విధమైన అప్పులని సూచిస్తుంది జన్మజాతకం నుంచి అలా చూడాలి. అయితే అదే సమయంలో వాటిని తీర్చే శక్తిని కూడా ఇస్తుంది. ఈ విధమైన ప్రభావాలు ఉంటాయి ఆరవ భావంలో కుజుడు స్థితి పొంది ఉంటే. ఇక శని ఆలస్యం మరియు కష్టాలకు కారకుడు అని శాస్త్రం చెప్తుంది. శని యొక్క స్థానాన్ని ముఖ్యంగా ఆరవ భావంతో సంబంధం కలిగి ఉంటే కనుక అప్పులు తీరడానికి సమయం పట్టవచ్చు అని లేదా కష్టపడాల్సి వస్తుందని సూచిస్తుంది మన జ్యోతిష శాస్త్రంలో. ఇక ఏలినాటి శని దశలో కూడా ఆర్థిక ఒడిదుడుకులు ఎక్కువగా లోనవుతారు వాటి విషయాలకి అనేది శని మూలంగా అనేది సూచించటం జరుగుతుంది. ఇక గురువు ఏ విధంగా కారకుడవుతాడు అంటే కనుక గురువు యొక్క అనుకూలమైన స్థానం లేదా ఆరవ భావంపై శుభదృష్టి ఉంటే కనుక రుణ విమోచనకు ఉపయోగపడుతుంది, సహాయపడుతుంది. గురువు అనుగ్రహం ఆర్థిక సమస్యలను తగ్గిస్తుంది అనేది కూడా చెప్పవచ్చు.
ఇక రాహుకేతువులు ఆరవ ఇంట్లో ఉన్నప్పుడు ఉండటం వల్ల అప్పుల సమస్యలు ఏర్పడతాయి అనేది కూడా చెప్పవచ్చు. రాహుకేతువులు ఇబ్బందుల్ని కలుగజేయటం, ఆరవ స్థానం రుణాలకు సంబంధించింది కాబట్టి వాటికి కూడా అవకాశం ఎక్కువగా ఇస్తుంది రుణాలు. ఇక రోగాలు ఇవన్నీ శత్రువులు కూడా అన్నీ ఆరవ స్థానం నుంచే ఈ రాహుకేతువులు ఉంటే కూడా అవి ఎక్కువగా ఉంటాయి అనేది చెప్పచ్చు. ఇక రుణ విమోచన ఎప్పుడు జరుగుతుంది? మనకు అప్పులు ఉన్నాయి. ఈ విధంగా మనకి ఈ గ్రహ కారకత్వాలు చూసుకుంటున్న ఆ పీరియడ్లో మనకి అప్పులు అయ్యే అవకాశం ఉంది అనేది గుర్తిస్తాము. కానీ ఆల్రెడీ అప్పులు ఉన్నవారికి రుణ విమోచన ఎప్పుడు కలుగుతుంది అనేది జన్మ జాతకంలో ఎలా విశ్లేషించాలి అంటే కనుక ఆరవ అధిపతి బలంగా ఉండాలి. శుభగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు కానీ శుభదృష్టి పొందినప్పుడు కానీ అప్పులు త్వరగా తీరుతాయి. ఆరవ అధిపతి బలంగా ఉండాలి, శుభగ్రహాలతో కలిసి ఉండాలి, శుభగ్రహాల దృష్టిగానే ఉండాలి, శుభగ్రహాల నక్షత్రాలలో ఉండాలి ఆరవ అధిపతి. అప్పుడు అప్పులు త్వరగా తీరుతాయి అనేది జాతకంలో చెప్తారు. ఇక గురువు, శుక్రుడు లేదా బలమైన లగ్నాధిపతి వారి యొక్క అనుకూల దశలు లేదా గోచార గ్రహ సంచారాల్లో కూడా జరుగుతున్నప్పుడు రుణ విముక్తి లభిస్తుంది అనేది సూచించడం జరుగుతుంది. అంటే గురువు, శుక్రుడు, లగ్నాధిపతి వీరి దశలో అనుకూలిస్తున్నప్పుడు గోచారంలో కానీ దశల్లో కానీ రుణ విమోచన అప్పుడు కొంచెం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఈ గ్రహాలు కల్పిస్తాయి. ఈ దశలో ఉన్నప్పుడు విశ్లేషించవచ్చు, చెప్పచ్చు. ఇక జాతకంలో 8వ భావం ఆకస్మిక లాభాలు నష్టాలు రెండింటినీ సూచిస్తుంది. అలాగే లేదా 12వ భావం వ్యయాలు నష్టాలు కూడా సూచిస్తుంది. ఈ గ్రహాలు ఈ జాతకంలో 8వ భావం కానీ 12వ భావం కానీ బలపడినప్పుడు కూడా అప్పులు తీరే అవకాశాలు ఉంటాయి. ఈ విధమైన, ఎందుకంటే దుస్థానాలు, అప్పులు కూడా నెగిటివ్. ఈ విధమైన ఫలితాలు అప్పులు తీరే అవకాశాలు ఎక్కువగా ఈ స్థానాల వల్ల ఎక్కువగా ఉంటుంది చెప్పచ్చు. అది కూడా కారకత్వం వహిస్తుంది. ఇక ఈ విధమైన గ్రహాల అనుకూలతలు, రుణ విమోచనలు, కుజుడు, శని, గురువు, రాహుకేతువులు ప్రధాన గ్రహ సూచులుగా చెప్పటం జరిగింది. ఇక ఆరవ భావం ముఖ్యంగా చూడాల్సిన స్థానం అది. ఈ విధమైన అనుకూలతలు, దశలు, అంతర్దశలు ఈ చెప్పబడినవి అన్నీ చేసినప్పుడు రెండు విమోచన ఎప్పుడు జరుగుతుందో కూడా చెప్పాము. ఆరవ గ్రహం, ఆరవ అధిపతి బలంగా ఉన్నప్పుడు, శుభదృష్టి పొందినప్పుడు అప్పులు త్వరగా తీరుతాయి. అలాగే గురువు, శుక్రుడు లేదా లగ్నాధిపతి గోచారంలో కానీ దశల్లో కానీ సంచారం చేస్తున్నప్పుడు కానీ రుణాల నుండి విముక్తి పొందే అవకాశం ఉంటుంది. ఇది జన్మ జాతకం నుండి చూడాల్సి ఉంటుంది. అలాగే జాతకంలో 8వ భావం కానీ 12వ భావం కానీ ఆ భావాలు బలంగా ఉన్నప్పుడు కూడా అప్పులు తీరే అవకాశం జాతకుడికి వస్తుంది. ఆ దశల్లో, అంతర్దశల్లో ఆ గోచారం ఎప్పుడు అనేదానికి కాలానికి ట్రాన్సిట్ చూడాలి గోచారం. ఇది అప్పులు రుణ విమోచనకి సంబంధించిన టాపిక్. ఇక రెండవది రావాల్సిన డబ్బు, మనకి రావాల్సిన డబ్బు ఎప్పుడు చేతికి వస్తుంది అనేదాన్ని మన జ్యోతిష్యంలో ఆర్థిక పరిస్థితి, జాతకంలో ఆర్థిక పరిస్థితి అనేదాన్ని సంపద, రావాల్సిన డబ్బు గురించి తెలుసుకోవడానికి ఈ ఎక్కువగా భావాలు, గ్రహాలు ఏవేంటి అనేది చూద్దాం. ఇక ప్రధాన భావాలు ఏంటి అంటే కనుక రెండవ భావం ధన భావం, ధనస్థానం. ఇది సంపద, కుటుంబం మరియు ఆర్థిక వనరులను సూచిస్తుంది. రెండవ అధిపతి మరియు రెండవ ఇంట్లో ఉన్న గ్రహాలు ధన ప్రవాహాన్ని తెలియజేస్తాయి ఎక్కువగా. ఇక 11వ స్థానం లాభస్థానం. ఇది అన్ని రకాల లాభాలను సూచిస్తుంది. ఆదాయాలను, మన కోరికలను నెరవేరేదాన్ని అన్నిటినీ కూడా సూచించే స్థానం 11వ స్థానం. ఈ 11వ ఇల్లు బలంగా ఉంటే గనక డబ్బు సకాలంలో మనకి అందుతుంది అనేది చెప్పబడింది శాస్త్రంలో. ఇక 9వ భావం భాగ్యస్థానం. ఈ భాగ్యస్థానం అంటే అదృష్టం మరియు ఆర్థిక పురోభివృద్ధికి భాగ్యస్థానం కూడా చాలా ప్రధాన పాత్ర పోషిస్తుంది అనేది చెప్పటం శాస్త్రంలో. ఇక ప్రధాన గ్రహాలు ఏ విధమైన ఏ గ్రహాలు ఈ ప్రధాన గ్రహాలు అనేది ఆర్థిక సంపద మన చేతికి అందుతుంది డబ్బు అనేదానికి గురువు ప్రధానంగా గురువుని సంపదకి సూచిస్తారు. అదృష్టం మరియు ఆర్థిక శ్రేయస్సుకు ఎక్కువగా ప్రధాన కారకుడు గురువు, బృహస్పతి. గురువు బలంగా ఉన్నప్పుడు, మనకి మంచి అనుకూలంగా ఉన్నప్పుడు, శుభుడైనప్పుడు, మన జన్మ లగ్నానికి ద్వితీయానికి వచ్చినప్పుడు కూడా మంచి అనుకూలతలు, ధన అభివృద్ధికి, ధనం చేతికి అందేదానికి కూడా అవకాశం ఉంటుంది. ఆర్థిక లాభాలను ఇస్తుంది కాబట్టి శుక్రుడు కూడా తీసుకోవటం జరుగుతుంది. శుక్రుడు భౌతిక సుఖాలు, సంపద మరియు విలాసాలకు సంబంధించిన కారకుడు కాబట్టి వీటన్నిటికీ కూడా ఆర్థిక స్థితి తెలుపుతుంది. కాబట్టి ఆర్థిక స్థితి ఉంటేనే ఈ విషయాలన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి శుక్రుణ్ణి కూడా తీసుకోవటం జరుగుతుంది. ఇక బుధుడు లావాదేవీలు, వ్యాపారం మరియు తెలివితేటలు ద్వారా ధన సంపాదించటానికి బుధుడు సహాయం చేస్తాడు. కాబట్టి బుధగ్రహాన్ని కూడా విశ్లేషించాల్సి ఉంటుంది మన జన్మ జాతకంలో. ఇక శని మహర్దశలో శని సత్ఫలితాలను ఇచ్చే స్థానంలో ఉంటే గనక క్రమంగా స్థిరంగా సంపద పెరుగుతుంది అనేది చెప్పచ్చు. శని వల్ల ఆలస్యం అయితే అవ్వచ్చు, కానీ తను ఇదిని కారకత్వాన్ని మాత్రం ఇచ్చి తీరతాడు అనేది చెప్పటం జరుగుతుంది శాస్త్రంలో. శని స్థిరంగా నిదానంగా సంపదని పెంచుతాడు అనేది చూపిస్తుంది ఆ మహర్దశలో.
ఇక డబ్బు ఎప్పుడు అందుతుంది అసలు? ఇవన్నీ బాగానే ఉన్నాయి, ఎప్పుడు అందుతుంది చేతికి? 2వ మరియు 11వ అధిపతుల దశలు అంతర్దశలు జరుగుతున్నప్పుడు లేదా వారిపై శుభగ్రహాల దృష్టి ఉన్నప్పుడు రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది అనేది చెప్పటం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా 2, 11 స్థానాలు ప్రధాన కారకత్వాలుగా తీసుకోవాలి. ఇక గురువు లేదా శుక్రుని గోచారంలో ప్రజెంట్ ట్రాన్సిట్లో గురువు లేదా శుక్రుని గోచారం 2 లేదా 9 లేదా 11 భావాల మీద జరుగుతున్నప్పుడు కూడా ఆర్థికంగా అనుకూల ఫలితాలు ఉంటాయి అనేది సూచిస్తుంది మనకి. ఆ విధంగా కూడా ఆ టైంలో కూడా మనకి డబ్బు చేతికి అందుతుంది, రావాల్సిన బాకీలు రావాల్సిన సొమ్ము చేతికి అందుతుంది అనేది చెప్పచ్చు. ఇక ధనకారక గ్రహాలు అంటే గురువు, శుక్రుడు మన జ్యోతిష్యంలో ధనకారక గ్రహాలుగా సూచించడం జరిగింది. దేవతల అధిపతి గురువు, రాక్షస అధిపతి శుక్రాచార్యుడు శుక్రుడు, వీరిద్దరూ కూడా ప్రధాన కారకులు, ధనకారకులు కాబట్టి మరియు లాభస్థానం 11వ ఇల్లు కూడా బలపడినప్పుడు ఆర్థిక పురోగతి స్పష్టంగా కనిపిస్తుంది అనేది సూచిస్తుంది. అంటే ధనకారకుడు గురువు, శుక్రుడు 11 స్థానాలు ఎక్కువగా బలంగా ఉన్నప్పుడు ఆర్థిక స్థితి బాగుంటుంది, స్పష్టంగా ఉంటుంది, మన ధనం చేతికి అందుతుంది ఆ పీరియడ్లో అనేది సూచించవచ్చు. ఈ విషయాలన్నీ కూడా సాధారణ సూచనలు మాత్రమే అనేది చెప్పటం జరుగుతుంది. ఇక వ్యక్తిగత జాతకంలో అయితే గనక గ్రహాలు ఖచ్చితమైన స్థానాలు, దృష్టి, బలం మరియు నక్షత్రాలను బట్టి ఫలితాలు మారుతూ ఉంటాయి. కాబట్టి ఇవి సాధారణ ఫలితాలే అని సూచించటం జరుగుతుంది. ఎక్కువగా నిర్దిష్ట వివరాల కోసం అయితే జన్మ జాతకాన్ని పరిశీలించాల్సి ఉంటుంది ఖచ్చితంగా అనేది చెప్పడం జరుగుతుంది. కాకపోతే ఆ కారకత్వాలు, గ్రహాలు, భావాలు ఏ ఏ పరిస్థితుల్లో మనకి చేతికి డబ్బు అందుతుంది, ఏ ఏ పరిస్థితుల్లో మన రుణ విమోచన జరుగుతుంది అనేది ఈ ప్రధాన కారకత్వాలు అన్నీ కూడా ఇందులో విశ్లేషించడం జరిగింది. టాపిక్ నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.